అందరికీ నమస్తే. నా పేరు Chinthala Shailender. I'm intermediate commerce lecturer. ఈ వీడియోలను అయితే ఎవరైతే ఇంటర్మీడియట్ సిఈసి ఫస్ట్ ఇయర్ చదువుతున్నారో వాళ్ళకు కామర్స్ అండ్ అకౌంటెన్సీ రెండు టెక్స్ట్ బుక్స్లు ఉంటాయి కామర్స్లో. సో కామర్స్లోని ఫస్ట్ యూనిట్ చాప్టర్లోని what is the business అంటే business వ్యాపారం అనగానేమి, దాని గురించి అయితే డెఫినేషన్ అయితే ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. విత్ లైవ్గా విత్ యానిమేషన్ విజువల్ ఎఫెక్ట్తోనైతే చేయబోతున్నాను. So my dear students, what is the business? Business అంటేనే మీరు ఎన్నోసార్లు ఈ వర్డ్ అయితే వినే ఉంటారు. కేవలము డబ్బులు సంపాదించుకోవడం కోసము ఎవరో ఒకరు, అంటే ఇండియాలో కావచ్చు ప్రపంచవ్యాప్తంగా ఎవరైనా డబ్బు సంపాదించుకోవడానికి ఒక బెస్ట్ మార్గం business. అత్యధిక డబ్బులు సంపాదించాలంటే కూడా కావాల్సిన బెస్ట్ మార్గం ఏంటిది? business. ఇక్కడ business డెఫినేషన్ ఏం చెప్తుందంటే regular buying and selling of goods. ఏవైతే గూడ్స్ ఉన్నాయో రెగ్యులర్గా బయ్యింగ్ చేయాలట, సెల్లింగ్ చేయాలట. Goods or services, goods or services, goods and నేను సర్వీసెస్ అంట. సర్వీసెస్ అంటే ఏంటిది? సేవ చేయడం. ఇక్కడ చూడండి my dear student, రెగ్యులర్గా బయ్యింగ్ చేయాలి, సెల్లింగ్ చేయాలి. నేను ఈ విజువల్లో ఒకసారి నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ గూడ్స్ అంటే ఇవి సరుకులు అనుకుందాం. ఫర్ ఎగ్జాంపుల్ ఇది ఒక business ఆర్గనైజేషన్ లేదంటే business అనుకుందాం. సో ఇక్కడ మీరు ఇమాజినేషన్ చేసుకోవడానికి నేను గూగుల్ నుంచి వెళ్ళి కొన్ని కంపెనీస్ నేమ్స్ అయితే ఇవన్నీ business చేస్తున్నాయి. ఇవన్నీ కంపెనీ, సోనీ కంపెనీ కావచ్చు, కోకా కోలా కావచ్చు, అమెజాన్ కావచ్చు, ఐబిఎం కంపెనీ కావచ్చు. సో ఈ కంపెనీస్ అన్నీ ఏం చేస్తాయి? ప్రోడక్ట్స్ అంటే వస్తువులను మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తాయి, లేదా మ్యానుఫ్యాక్చర్ అయిన గూడ్స్ను, గూడ్స్ అన్న సరుకులే, తర్వాత ప్రోడక్ట్స్ అన్న సరుకులే. సో ఈ మ్యానుఫ్యాక్చర్ అయిన మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తాయి, లేదంటే మ్యానుఫ్యాక్చర్ అయిన ప్రోడక్ట్స్ను పర్చేజ్ చేసి మళ్ళీ ప్రజలకు సెల్లింగ్ చేయడం అంటే అమ్మకాలు చేయడం. ఇక్కడ చూడండి, రెగ్యులర్గా ఏం చేయాలట? రెగ్యులర్గా buying and selling of goods. ఇక్కడ చూడండి, ఒక మీ విలేజ్లో ఉన్న ఒక జనరల్ స్టోర్, ఒక కిరాణా షాప్నే మనము జస్ట్ ఉదాహరణకి ఇక్కడ తీసుకుందాము. ఇక్కడ ఫర్ ఎగ్జాంపుల్ మనము ఈ బిజినెస్లో ఈ గూడ్స్ ఉన్నాయి కదా, ఫస్ట్ బయ్యింగ్ చేసినాం. బయ్యింగ్ చేస్తే business ఆర్గనైజేషన్లోకి ఆల్ గూడ్స్, ఆల్ ప్రోడక్ట్స్ అన్నీ వస్తాయి. ఈ బయ్యింగ్ చేసిన ప్రోడక్ట్స్ మళ్ళీ ఏం చేయాలి?
ఇక్కడ కూడా ప్రోడక్ట్స్ అన్నీ మనం బయ్యింగ్ చేసినాం. ఈ బయ్యింగ్ చేసిన ప్రోడక్ట్స్ని మళ్ళీ ఏం చేయాలి? ప్రజలకు ఏం చేయాలి? ఇవి సెల్ చేయాలి. ఏం చేయాలి? సెల్లింగ్ అంటే అమ్మాలి. సో మనం ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ మన business ఆర్గనైజేషన్లో ఉన్న గూడ్స్ అన్నీ ప్రజలకు అమ్మినాం అనుకుందాం. సో అమ్ముడుతోనే మనకి ఇక already one lakh rupees two lakhs rupees profit వచ్చింది కదా అని మనం business క్లోజ్ చేసుకోం కదా, బంద్ చేసుకోం కదా. మళ్ళీ ప్రోడక్ట్స్ అన్నీ సెల్లింగ్ అయిపోయిన తర్వాత, సోల్డ్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ మళ్ళీ ఏం చేయాలి? పర్చేజ్ చేయాలి లేదా బై చేయాలి, బయ్యింగ్ చేయాలి. మళ్ళీ బయ్యింగ్ చేసినాం, మళ్ళీ టోటల్గా అమ్మేసినాం అంటే సెల్లింగ్ చేసినాం. మళ్ళీ business అయితే క్లోజ్ చేయం కదా, మళ్ళీ బయ్యింగ్ చేస్తాం, మళ్ళీ సెల్లింగ్ చేస్తాం. అంటే దేన్ని business అంటాం మనం? రెగ్యులర్గా where the buying and selling of goods. ఈ యొక్క గూడ్స్ ఎక్కడైతే రెగ్యులర్గా పర్చేజ్ చేస్తారో, సెల్లింగ్ చేస్తారో దాన్ని మనము business అని అంటాము. సో ఇక్కడ చూడండి, with an objective of earning profits is known as business. మరి మనం business ఎందుకు పెడతామండి? కేవలము డబ్బులు సంపాదించుకోవడం కోసమే, అంతే కదా. సో ఇక్కడ మీకు కావాల్సిన మీకు ఒక విజువల్ ఎక్ట్ చూపెడుతున్నా. మనం business ఎందుకు చేస్తాం? ఇక్కడ మనీ, క్యాష్, డబ్బులు సంపాదించుకోవడానికి. కేవలం business అనేది ఇండైరెక్ట్గా ప్రజలకు సర్వీస్ చేస్తుందండి. సర్వీస్ చేస్తే అగో వాళ్ళు డబ్బులు తీసుకుంటారు కదా, ఎట్లా సర్వీస్ చేస్తుంది అనుకుందాం. ఫర్ ఎగ్జాంపుల్ మీ విలేజ్లో ఒక్క జనరల్ స్టోర్ కూడా లేదు, ఒక్క కిరాణా షాపు కూడా లేదు. మీ మండలంలో ఉంది. మీ మండలం ఫైవ్ కిలోమీటర్స్ అనుకుందాం. సో మీ విలేజ్లో ఎటువంటి జనరల్ స్టోర్ లేదు. మరి ఫైవ్ కిలోమీటర్ దూరంలో మీరు నిత్యావసర వస్తువులు అంటే మీరు యూజ్ చేస్తున్న ఆయిల్ కావచ్చు, సోప్స్ కావచ్చు, కంపల్సరీ నీడ్ ఏవైతే నీడ్ అయితే గూడ్స్ ఉన్నాయో అవి కంపల్సరీ మీరు ఎక్కడ చేయాలి? మండలంలోకి వెళ్ళి మీరు పర్చేజ్ చేసుకోవాలి. అంటే బైక్ మీద వెళ్ళినా పెట్రోల్ ఛార్జెస్ అవుతాయి, ఆటోకి వెళ్ళినా ఆటో ఛార్జెస్ అవుతాయి, బస్కి వెళ్ళినా బస్ ఛార్జెస్ అవుతాయి. సో అక్కడ మండలంలో దొరికే వస్తువులే ఇదొక business ఆర్గనైజేషన్ కనుక మీ విలేజ్లో ఉంటే సో అక్కడ దొరికే కాస్ట్కే మీ విలేజ్లో ఉన్న కిరాణా షాప్లో దొరుకుతాయి. అంటే నీకు ఇండైరెక్ట్గా పెట్రోల్ ఛార్జెస్ కానీ ఆటో ఛార్జెస్ కానీ మిగిలినట్టే. అంటే మీ విలేజ్లో ఒక business ఏర్పాటు చేయడం వల్ల మీకు ఇండైరెక్ట్గా సర్వీస్ చేస్తున్నట్టా లేదా? సో సర్వీస్ చేస్తున్నట్టు. సారీ. సో మనం business అనేది కూడా ఏంటిదట? ఎర్నింగ్ ప్రాఫిట్స్. ఎర్నింగ్ ప్రాఫిట్స్ అంటే డబ్బులు సంపాదిస్తామన్న ఉద్దేశంతో మాత్రమే మనం ఈ business పెట్టాలి. సో ఇంకోటి, it has an economic activities.
ఇక్కడ చూడండి, హ్యూమన్ యాక్టివిటీస్, మానవ కార్యకలాపాలు, there are two types. మానవ కార్యకలాపాలు అంటే మానవుడు చేసే పనులు. ఈ ప్రపంచంలో ఈ గ్లోబు పైన మానవుడు జన్మించిన కాంచెలు ఇప్పటి స్టిల్ now మానవుడు ఏమేం పనులు చేస్తాడైతే రెండే రెండు రకాల పనులు చేస్తాడు మానవుడు. మనుషులు నేనైనా కావచ్చు, విద్యార్థులు మీరైనా కావచ్చు, మీ పేరెంట్స్ కావచ్చు, ఎవ్రీథింగ్ హ్యూమన్ బీయింగ్. మానవుడు చేసే రెండే రెండు పనులు. ఒకటి డబ్బు కోసం పనిచేస్తాడు, ఇంకోటి సేవ కోసం పనిచేస్తాడు. డబ్బు కోసం అంటే one is the economic activity, second one is the non economic activity. డబ్బుల కోసం పనిచేస్తాడు, కొన్ని సేవ కోసం పనిచేస్తాడు. డబ్బుల కోసం అంటే ఫర్ ఎగ్జాంపుల్ మనం ఏదైనా కూలికి వెళ్ళినాం, ఏదైనా జాబ్ చేస్తున్నాం, ఏదైనా business చేస్తున్నాం, ఏదైనా ప్రొఫెషన్ చేస్తున్నాం, ఏదైనా ఎంప్లాయ్మెంట్ చేస్తున్నాం, వాటి ద్వారా డబ్బులు వస్తాయి. ఇది economic activities. Economic activities there are three types. One is the business, second one is pro profession, third one is employment. అంటే మానవుడు ఈ మూడు పద్ధతుల ద్వారా మాత్రమే డబ్బులు సంపాదిస్తాడు. ఒకటి business పెట్టి డబ్బులు సంపాదిస్తాడు, ఇంకోటి ప్రొఫెషన్ వృత్తి. వృత్తి అంటే లాయర్ కావచ్చు, డాక్టర్ కావచ్చు, లేదంటే ఇంకా ఎన్నో ఫార్మర్ కావచ్చు. సో ఇన్ని విధాలుగా డబ్బులు సంపాదించుకోవచ్చు. తర్వాత ఎంప్లాయ్మెంట్, ఉద్యోగం చేస్తే డబ్బులు సంపాదించుకోవచ్చు. ఈ మూడు మార్గాలు తప్పించి ఇంక వేరే ఏ మార్గాలు ఉండేవి మానవుడు సంపాదించే డబ్బులు. వీటినే మనం ఏమన్నాం? ఎకనామిక్ యాక్టివిటీ అన్నాం. సో ఎకనామిక్ యాక్టివిటీలో ఒక భాగము business. నాన్ ఎకనామిక్ యాక్టివిటీ అంటే సేవా దృక్పథంతో చేసే పనులు మానవుడు. విద్యార్థులారా, మీ అమ్మ మదరే తీసుకుందాం. మదర్ ఇంట్లో ఏం చేస్తుంది? వంట చేస్తుంది, మీకు భోజనం చేస్తుంది, బోలు తోముతుంది, ఇల్లు ఊడవడం, ఎవ్రీథింగ్ పని చేస్తుంది, మీకు భోజనం పెడుతుంది. మరి మీరు ఆ భోజనం తిన్నందుకు మీ మదర్కు మీరు డబ్బులు ఇస్తున్నారా? లేదు. ఆ మదర్ ఏం చేస్తున్నది? పిల్లల కోసం సర్వీస్, కుటుంబం కోసం సర్వీస్ చేస్తున్నది. So this is the non economic activity అన్నట్టు. అంటే మానవ హ్యూమన్ యాక్టివిటీస్ రెండు రకాలన్న, మానవుడు చేసే పనులు రెండు, ఒక డబ్బు కోసం చేస్తాడు, ఇంకోటి సేవ కోసం చేస్తాడు. సో ఇది ఎకనామిక్ యాక్టివిటీ చెప్పడానికి మీకు హ్యూమన్ యాక్టివిటీస్ గురించి చెప్పడం జరిగింది. సో తెలుగులో చూడండి, లాభార్జన ధ్యేయంగా వస్తు సేవల ఉత్పత్తి, వినిమయం అంటే బయ్యింగ్ అండ్ సెల్లింగ్, కొనుగోలు అమ్మకాలు, తర్వాత పంపిణీ అనే పనులతో ఉండే ఆర్థిక వ్యవహారాలను వ్యాపారం అంటారు. సో ఆర్థిక వ్యవహారాలు అంటే మీకు ఇక్కడ ఒక ఫ్యాక్టరీ చూపెడతా అండి. కొన్ని రకాలైన బిజినెస్లు ఏం చేస్తాయి, ఒక ఫ్యాక్టరీ పెట్టి ఇక్కడ వస్తువులను మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తాయి. ఢిల్లీలో మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తుంది అనుకుందాం. మ్యానుఫ్యాక్చరింగ్ చేసిన గూడ్స్ని ఏం చేయాలి? ప్రజలకు సెల్లింగ్ చేయాలి. ఢిల్లీ నుంచి హైదరాబాద్కు, హైదరాబాద్ నుంచి వరంగల్కు ఆ గూడ్స్ని ఏం చేయాలి? పంపిణీ చేయాలి. అంటే ఎవరైతే మ్యానుఫ్యాక్చరింగ్ ఉత్పత్తిదారులు ఉన్నారో, మ్యానుఫ్యాక్చర్స్ ఉత్పత్తిదారుల దగ్గర నుంచి వెళ్ళి హోల్సేలర్స్ దగ్గరికి రావాలి ప్రోడక్ట్స్ అనేది. హోల్సేలర్ దగ్గర నుంచి వెళ్ళి రీటైలర్స్ దగ్గరికి రావాలి ప్రోడక్ట్స్, గూడ్స్. రీటైలర్ దగ్గర నుంచి వెళ్ళి లాస్ట్ కన్జ్యూమర్ అంటే వినియోగదారుని దగ్గర చేరాలి. అంటే ఎక్కడైతే మ్యానుఫ్యాక్చరింగ్ జరుగుతుందో మ్యానుఫ్యాక్చరింగ్ జరిగే ప్రదేశం నుంచి వెళ్ళి తుది వినియోగదారుని దగ్గరికి వచ్చేంత వరకు చేసే పంపిణీ ఏదైతే ఉంటుందో దాన్ని మనం business, వ్యాపారం అని చెప్పుకోవచ్చు. సో ఇది విద్యార్థులారా business యొక్క మీనింగ్. సో ఈ వీడియోనైతే మిగతా మీ ఫ్రెండ్స్ అయితే షేర్ చేయండి, లైక్ చేయండి. మన ఛానల్ని అయితే మిగతా కంటెంట్ కోసం అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, ధన్యవాదాలు.